క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
పరిశుద్ధ లేఖనాల్లో నుండి ఈరోజు హగ్గయిలో నుండి నాలుగు విషయాలు, నాలుగు గ్రంథంలో ఉన్నటువంటి నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయడానికి జ్ఞాపకం చేసి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. అసలు హగ్గయి గ్రంథంలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, అసలు హగ్గయి గ్రంథం ఏ సందర్భంలో రాయబడిందో క్లుప్తమైనటువంటి విషయాన్ని ఒకవేళ వినని వారు ఉంటే వినడానికి అవకాశం కలుగుతుంది. హగ్గయిని గురించిన కొన్ని విషయాలు. ఇశ్రాయేలీలు తమ యొక్క దేశాన్ని దేవుని చేత ఎన్నుకోబడినటువంటి రాజులు పరిపాలన చేస్తున్నటువంటి సమయంలో ఇశ్రాయేలు పట్టణం లేకపోతే ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు రెండు రాజ్యాలుగా విడిపోయి రెండు రాజ్యాలుగా విడిపోయి వారు ప్రయాణం చేస్తూ ఉన్న సమయంలో ఇశ్రాయేలు ఒక రాజ్యము, యూదా ఒక రాజ్యము. అయితే ఇశ్రాయేలు రాజ్యం మీదకి మొట్టమొదటిగా దండెత్తింది ఎవరండి? అష్షూరీయులు. అష్షూరీయులు ఇశ్రాయేలు దేశం మీద దండెత్తి ఇశ్రాయేలును చెరలోనికి తోసిపోయిన తర్వాత తర్వాత కొంతకాలానికి బబులోను సామ్రాజ్యంలో ఉన్నటువంటి నియో బబులోనియన్ సామ్రాజ్య చక్రవర్తి అయినటువంటి నెబుకద్నెజరు అష్షూరీయులను దండెత్తి అష్షూరీయులను స్వాధీనపరుచుకుని అష్షూరీయుల చేతిలో ఉన్నటువంటి ఇశ్రాయేలు కూడా తన స్వాధీనం చేసుకుని తమ ప్రక్కనే ఉన్నటువంటి యూదా దేశం మీద దండెత్తి యూదా దేశాన్ని చెరగొనిపోయాడు. ఎన్నిసార్లు తీసుకెళ్ళాడు యూదా ప్రజలను? మూడు పర్యాలు. మూడు సార్లు దండెత్తి మూడు పర్యాయాలు కొద్ది కొద్ది కొద్దిగా తన దేశాన్ని యూదా దేశాన్ని ఖాళీ చేసి తీసుకుని పోయాడు. ఇశ్రాయేలీలు అన్ని గోత్రాలు, పన్నెండు గోత్రాలు ఇప్పుడు బబులోను సామ్రాజ్యం కింద చెరలో ఉండగా ఎన్ని సంవత్సరాలు వారు దాని ఆ చెరలో ఉన్నారు అంటే మీరు డెబ్బై సంవత్సరాలు చెరలో ఉంటారని ఎవరు చెప్పారు? యిర్మీయా చెప్పాడు. ఇరవై డెబ్బై సంవత్సరాలు మీరు చెరలో ఉంటారు అని చెప్పాడు. ఇరవై డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్న తర్వాత దేవుడు మరల వారిని విడిపించాడు. ఆ బబులోను సామ్రాజ్యము చితికిపోయిన తర్వాత బబులోను సామ్రాజ్యానికి బదులుగా బబులోను సామ్రాజ్యాన్ని స్వాధీనపరుచుకున్నటువంటి మాదియ పారసీకుల యొక్క పరిపాలన కాలంలో, దర్యావేషు కాలంలో ఇశ్రాయేలులకు స్వతంత్రత కలిగింది. సామంతులుగానే ఉంటున్నారు కానీ తమ దేవుణ్ణి ఆరాధించుకోవడానికి, తమ దేశానికి వెళ్ళడానికి అధికారాన్ని దర్యావేషు ఇచ్చాడు. ఇశ్రాయేలీలు వారు వారి దేశాలు తిరిగి వచ్చారు. ఎన్ని దఫాలుగా తిరిగి వచ్చారు? ఎన్ని దఫాలుగా వారు చెరలోనికి వెళ్ళారు? దేవునికి స్తోత్ర. మూడు దఫాలుగా చెరలోనికి వెళ్ళారు. మూడు దఫాలుగా మళ్ళా తిరిగి తమ దేశానికి దేవుడు తీసుకుని వచ్చాడు. అందులో మొదటి వాడు, మొదటి నాయకత్వం ఎవరిది? జెరుబ్బాబెలు. రెండవది ఎజ్రా నాయకత్వం. మూడవది నెహెమ్యా నాయకత్వంలో ఇశ్రాయేలీలు యూదులైన వారు వచ్చి దేవుని యొక్క మందిరాన్ని, ప్రాకారాన్ని కట్టారు. అయితే ఇశ్రాయేలీలు మొదటిసారి మొదటి దఫలో జెరుబ్బాబెలు నాయకత్వంలో వచ్చి దేవుని యొక్క ఆలయాన్ని కట్టడానికై వారు ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో రాత్రి నేర్చుకున్న జెరుబ్బాబెలు మీదకి ఆ ప్రయత్నాన్ని, ఆ యొక్క మందిర ప్రయత్నాన్ని ఆపు చేయడానికి అక్కడ ఉన్నటువంటి సమరయులు, లేకపోతే యూదేతరులు, అన్యులు దర్యావేషుకు ఒక లేఖ రాశారయ్యా, ఇప్పుడు వారు గాక మందిరాన్ని కడితే వారు మీరు నీ మీద తిరుగుబాటు చేస్తారు, వాళ్ళు ఏకత్వం వస్తుంది గనుక వారు మందిరాన్ని కట్టడం ఆపించు అని చెప్పి లేఖ పెడితే పద్నాలుగు సంవత్సరాలు మందిర నిర్మాణము ఆగిపోయింది. వారు చెప్పినటువంటి నేరం ఏంటంటే, నెపం ఏంటి? మందిరాన్ని ఆపించడానికి చెప్పినటువంటి నెపం. వారు మందిరాన్ని కడితే వారు ఏకమైపోతారు, వారిలోనికి ఏకత్వం వస్తుంది, వారిలోనికి ఒకే భావం వస్తుంది. ఒకే దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు ఒకే భావంతో ఒకే ఆలోచనతో ఉంటారు కనుక వారు మందిరాన్ని కట్టిన, ఒకవేళ మందిరాన్ని కడితే అది మాదియ పారసీక దేశానికి రాజుకే అది చాలా కఠినమైనటువంటి పరిస్థితిగా మారుతుంది. కాబట్టి please stop the building the church అని చెప్పేసి ఆ టెంపుల్ని, ఆ టెంపుల్ బిల్డింగ్ని ఆపేశారు. ఎన్ని సంవత్సరాలు అది మందిరం ఆగిపోయిందండి? ఇప్పుడు జాగ్రత్తగా వినండి, మందిరానికి మందిరం కడితే వాళ్ళకున్న భయం ఏంటి? ఏకత్వం వస్తుందని. మరి ఈరోజు మందిరాల్లో ఉన్నవారు ఎంతమంది ఏకత్తులుగా ఉన్నారు? ఎంతమంది ఏకస్తులుగా ఉన్నారు? ఎంతమంది మనసులో ఏకత్వం అనేటువంటిది ఉంది? ఎంతమంది హృదయాల్లో ఏకభావం ఉంది? మందిరానికి వెళ్తే మందిరంలో కూర్చున్న వారందరిలో ఏం రావాలి?
ఏకత్వం, ఏకభావం రావాలి, ఏక ఉద్దేశం. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటాడు, దేవుడు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిస్మము ఒకటే. మరి ఎంతమంది దేవుళ్ళో ఉన్నటువంటి మనకి ఏకభావం, ఏక తాత్పర్యము, ఏక ఉద్దేశం కలిగి ఉంది. అందుకనే అపోస్తుల గారి గ్రంథంలో వారు సంఘముగా, మొదటి సంఘముగా కూడి ఆ యొక్క యెరూషలేములో మార్కు గారి ఇంట్లో ఆ యొక్క మేడగదిలో వారు ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో నూట ఇరవై మంది ఏక మనస్సు కలిగి ప్రార్థన చేశారు. అందుకనే వారు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోగలిగారు. అనగా సంఘములో ఉన్నటువంటి వారందరూ కూడా ఏక మనస్సు కలిగిన వారమై, దేవుణ్ణి ఎరిగిన మనమందరం కూడా ఏకాత్మ కలిగిన వారమై, ఏక భావము కలిగిన వారమై ఉండాలి. అర్థమైతే దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మనలో తారతమ్యాలు, భేదాభిప్రాయాలు, వేరే ఉన్నటువంటి ఆ భేదాభిప్రాయాలు, వేరే ఆలోచనలు సంఘంలో ఉన్న వ్యక్తులకు ఉండడానికి వీలు లేదు. అందుకని వారు ఏకాభిప్రాయంలోనికి రాకుండా ఉండడం కోసమే దేవుడు ఆ యొక్క అన్యులు దేవుని యొక్క ఆలయాన్ని కట్టడము ఆటంకపరిచారు. ఈరోజు సమాజంలో కూడా క్రైస్తవ సమాజం మీద దాడులు జరగడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే క్రైస్తవ సమాజంలో ఏకత్వం వస్తుందేమని. కానీ చెప్పుకోదగినటువంటి అంత ఐక్యత ఏమి భారతదేశ క్రైస్తవ సంఘంలో లేదు. సంఘం అంటే ఒక సంఘం గురించి నేను మాట్లాడడం లేదు, సార్వత్రిక సంఘం గురించి మాట్లాడుతూ ఉన్నాను. కొట్టుకు చస్తున్నారు. ఏమని? మా సంఘం గొప్పదంటే మా సంఘం గొప్పది, మేమే పరలోకం వెళ్తామంటే మేమే పరలోకం వెళ్తాం. ఎవడో ఎప్పుడో అన్నాడంట, ఎంత ఇస్తే ఏంటంటే పరలోకం వెళ్ళరంట, వీడు వెళ్తాడని గ్యారెంటీ ఉన్నట్టు ఉంది. ఎవడికి గ్యారెంటీ ఉంది? నువ్వు సేవ చేస్తున్నంత మాత్రాన, పరిచర్య చేస్తున్నంత మాత్రాన, నువ్వు సంఘంలో ఉన్నంత మాత్రాన, బాప్తిసం పొందినంత మాత్రాన నువ్వు పరలోకం వెళ్తావు అనేటువంటి గ్యారెంటీ లేదు. కారణం ఏంటంటే దేవుడు నీలో ఉన్నటువంటి ఆ బాహ్య జీవితాన్ని కాదు దేవుడు చూసేది, నీ అంతరంగ స్వభావాన్ని దేవుడు చూస్తాడు. నీ అంతరంగంలో కలిగినటువంటి మారు మనసును ప్రభువు చూస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఎవడో పరలోకం వెళ్తాడు, ఒకడు వెళ్తాడు, ఒకడు వెళ్ళడు అని చెప్పడానికి వీలు లేదు. అందుకని నేను చాలా స్పష్టంగా, చాలా సభాముఖంగా చెప్తున్నాను, లేకపోతే టీవీ ముఖంగా చెప్తున్నాను, నా సంఘం ఒక్కటే పరలోకం వెళ్ళదు. ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సమాజం అంతా కూడా పరలోకం వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ పరలోకం వెళ్ళాలి. వెళ్ళడానికి దేవుడు సంఘాలను చూడండి, సంఘం పెట్టుకున్న పేర్లు చూడండి, సంఘం మీద కట్టుకున్నటువంటి బొమ్మలు చూడండి, లేకపోతే సంఘం మీద కట్టుకున్నటువంటి ఆ నేమ్ ట్యాగులు చూడండి. దేవుడు ఆయన చూసేది ఏంటంటే నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడ్డావా లేదా.
అందుకని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, నేను ఏ పుస్తకం రాశాను అందులో ఖచ్చితంగా ఈ మాట నేను మెన్షన్ చేస్తూ ఉంటాను. సంఘం ఎత్తబడుతుంది అంటే ఏ సంఘం ఎత్తబడుతుంది? లోకల్ చర్చెస్ ఎత్తబడవు, అంటే స్థానిక సంఘాలు ఎత్తబడవు. సార్వత్రిక సంఘం ఎత్తబడుతుంది. స్థానిక సంఘాలు ఎత్తబడవు. సార్వత్రిక సంఘం అంటే సంఘాలలో ఉన్నటువంటి పరిశుద్ధులే సార్వత్రిక సంఘము. అర్థమైతే దేవునికి స్తోత్రం. అసలు నువ్వు ఏ సంఘంలో ఉండు అనవసరం, తర్వాత విషయం. సిద్ధాంతాల దగ్గరికి వచ్చేటికి తర్వాత విషయం. సిద్ధాంతాల దగ్గరికి వచ్చేటికి నీ సిద్ధాంతం కరెక్టా, నా సిద్ధాంతం కరెక్టా, నువ్వు ఆరాధించేది కరెక్టా, నేను ఆరాధించేది కరెక్టా, లేకపోతే నువ్వు చేసేది కరెక్టా, నేను చేసేది కరెక్ట్ అనేది సిద్ధాంతం. అది అది నీకు బైబిల్ అర్థం కావడాన్ని బట్టి అది సిద్ధాంతం ఆధారపడి ఉంటుంది. కానీ పరలోకానికి వెళ్ళడానికి సిద్ధాంతాలు ఆటంకము కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోకం వెళ్ళడానికి సిద్ధాంతాలు ఆటంకం కాదు. క్రీస్తు రక్తంలో కడగబడి నువ్వు మారు మనస్సు పొందితే నువ్వు క్రీస్తు రాజ్యములో ఖచ్చితంగా ఉంటావు. నువ్వు మారు మనసు పొందకపోతే, నువ్వు మారు మనస్సు పొందక నింద బాప్తిసం పొందితే దాని వలన ప్రయోజనము లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ ఎవడైనా నా సంఘమే వెళ్తుందంటే వాడు ఖచ్చితంగా నరకానికే పోతాడని అర్థం. ఎందుకంటే వాడికి బైబుల్ అర్థము కాలేదు. బైబిల్ అర్థం కానివాడు పరలోకం రాడు. ఎందుకంటే బైబిల్ అర్థం కానివాడికి మారు మనసు ఏంటో తెలియదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వీడు ఏ పుస్తకాలు చదువుతాడంటే, ఏ వాంగ్మూలం చదువుతాడంటే, ఇప్పుడు ఆర్సీఎం వాళ్ళు ఉన్నారనుకుంటే ఆర్సీఎం పుస్తకాలు చదువుతారు. వారిలో దేవుని యొక్క మందిరాన్ని కట్టొద్దని ఎందుకు వారు వారిని దర్యావేషును ప్రోద్బలం చేశారంటే వారిలో ఏక మనసు వస్తుంది. కాబట్టి ఏక మనసు రాకుండా ఉండాలంటే వారు మందిరాన్ని కట్టడానికి వీలు లేదు. అందుకనే భారతదేశంలో కానివ్వండి, ప్రపంచ దేశాల్లో కానివ్వండి, సాతానుడు కూడా ఇదే ప్రయత్నం చేస్తున్నాడు. ఏం ప్రయత్నం అంటే సంఘాన్ని కట్టనోట్లేదు, మందిరాన్ని కట్టనోట్లేదు. ఏంటి మందిరం, ఏది సంఘం అంటే మనం కట్టేటువంటి మందిరం కాదు. సజీవమైన రాళ్ళగా ప్రతి ఒక్కరూ కట్టబడుతున్నాం. ఈ సజీవమైన మందిరం సార్వత్రిక సంఘాన్ని కట్టకుండా సాతానుడు అడ్డుపడుతున్నాడు. అందుకనే సంఘాల్లోనూ విశ్వాసంలోనూ భేదాభిప్రాయాలు పుట్టించి వారిలో ఉన్నటువంటి ఏకత్వాన్ని తీసేస్తున్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. అందుకనే ఏదైనా ఒక సంస్థలో కానీ, ఏదైనా ఒక విశ్వాసికి కానీ, ఒక సంఘానికి కానీ, ఒక సేవకుని కానీ ఏదైనా కష్టం వస్తే వీళ్ళు ఏం చూస్తారో తెలుసా? వీడే ఫెలోషిప్ చెందినోడు ఒకటి, రెండవది వీడు ఏ సంస్థకి చెందినోడు, మూడోది వీడు ఏ సిద్ధాంతానికి చెందినోడు. ఇది ఎవరికైనా కష్టం వస్తే సేవకులందరూ వెళ్ళి, సంఘం అంతా వెళ్ళి ఒక సేవకుని పక్షాన నిలబడలేకపోవడానికి కారణాలు ఇవి. అలనాడు దర్యావేషు కాలంలో దేవుని యొక్క మందిరాన్ని కట్టకుండా సాతానుడు ఎలాగైతే అన్యులను ఉపయోగించుకుని మందిరాన్ని ఆపేశాడో, ప్రస్తుత కాలం అంత్యకాలంలో, అంత్యకాలంలో, అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో, దేవుని రాకడకు సిద్ధంగా ఉన్నటువంటి ఈ కాలంలో కూడా దేవుని యొక్క ఆలయాన్ని కట్టకుండా సాతానుడు సంఘాల్లో భేదాభిప్రాయాలు పుట్టిస్తా ఉన్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా.
సంఘంలో ఎవరికైనా సేవలో ఎవరికైనా సమస్య వచ్చిందంటే ప్రతి సేవకుడు తప్పనిసరిగా, ప్రతి సంఘము తప్పనిసరిగా కష్టం వచ్చిన, ఎవరి సంఘం వాళ్ళదే, ఎవరి స్థానిక సంఘాలు వాళ్ళు, ఎవరి సంఘాలు వారు ఏకత్వం కలిగి ఉంటారు. కానీ సమస్య వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా దుష్ట శక్తులు వచ్చి సంఘాన్ని మందిరాన్ని పాడు చేస్తున్నప్పుడు భేదాభిప్రాయాలు విడిచిపెట్టి క్రీస్తు సంఘముగా, దేవుని యొక్క శరీరముగా, క్రీస్తు శరీరముగా, క్రీస్తు రక్తంలో కడగబడిన సహోదరి సహోదరులుగా కష్టంలో అడ్డుపడే వారంగా మనము ఉండాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని ఐపీఎల్ పరిచర్యలో సిద్ధాంత భేదం లేదండి. ఐపీఎల్లో సిద్ధాంత భేదం లేదు. ఐపీఎల్లో ఉన్న వారికి చెప్తాను నేను, సిద్ధాంత భేదం లేదు. ఐపీఎల్లో సత్య క్రైస్తవ వారు ఉన్నారు, బైబిల్ మిషన్ వాళ్ళు ఉన్నారు, సెవెంత్ డే వాళ్ళు ఉన్నారు, అన్ని సిద్ధాంతాల వారు ఐపీఎల్ పరిచర్యలో ఉన్నారు. నేను అందరికీ సహాయం చేస్తాను, వాళ్ళతో నాకు భేదాభిప్రాయాలు ఏమీ లేవు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు కోరుకున్న సంఘం అదే. ఈరోజు సంఘాల్ని పాడు చేయడానికి సాతానుడు వేస్తున్నటువంటి మరొక భేదాభిప్రాయం, సంఘాల్ని పాడు చేసి ఐక్యతను పాడు చేయడానికి సాతానుడు చేస్తున్న కుట్ర అది. అర్థమవుతున్న వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి సంఘాలన్నీ ఏకమవ్వకపోతే, సిద్ధాంతాలు ప్రక్కన పెట్టుకుని, సిద్ధాంత భేదాలను ప్రక్కన పెట్టుకుని సంఘం అంతా కూడా, క్రైస్తవ సమాజం అంతా ఏకమై నిలిస్తే గాని భారతదేశంలో క్రైస్తవానికి భవిష్యత్తు ఉండదా? క్రైస్తవ సమాజానికి సరైనటువంటి స్వతంత్రత ఉండదా? మత స్వతంత్రత ఉండదు. కోల్పోయేటువంటి దినాలు చాలా దగ్గరలోనే ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న ఒకసారి బైబిల్ తగలబెట్టేశారు. అక్కడ బైబిల్ తగలబెట్టేస్తే తమ్ముడు అశోక్ నాయకత్వంలో ర్యాలీ పెట్టారు. ర్యాలీ పెడితే ఒక సేవకుడు అన్నాడట, వంద రూపాయలు ఇస్తావా వస్తావా అన్నాడట. నీకు ఎప్పుడు బాగుపడతావు నువ్వు? అది సంఘ భేదం కాదే, సిద్ధాంత భేదం కాదే. రైట్, నీ సిద్ధాంతంలో ఉన్నవారు నీ సిద్ధాంతంలో ఉంటారు, నీ సంఘంలో ఉన్నవారు నీ సంఘంలో ఉంటారు. ఎవరి సంఘం వాళ్ళదే, ఎవరి స్థానిక సంఘంలో వారు ఏకస్తులై ఉంటారు. దానితో పాటు ఏమై ఉండాలి? సార్వత్రిక సంఘంతో ఐక్యత కలిగి ఉండాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని, ఎప్పుడు ఈ ఐక్యత వస్తుందంటే ఒకడి మీద ఒకడు పడిసి అవ్వకుండా ఉంటే వస్తుంది. అందుకోసం నేను అంటాను, నేను ఎవరి జోలికి పోను, సిద్ధాంతాల విషయాల్లో నా జోలికి రావద్దు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. వాళ్ళలో ఐక్యత వస్తుందని మందిరాన్ని కట్టడం ఆపించేశారు. ఎన్ని సంవత్సరాలు ఆగిపోయింది మందిరం? పద్నాలుగు సంవత్సరాలు ఆగిపోయింది. ఈ పద్నాలుగు సంవత్సరాలు మందిరం ఆగిపోగా దేవుని యొక్క దాసులను దేవుడు ఎన్నుకున్నాడు. అందులో మొదటివాడు జెకర్యా, మొదటివాడు జెకర్యా, రెండోవాడు హగ్గయి. తన యొక్క గ్రంథాన్ని రాస్తూ తన గ్రంథాన్ని రాస్తూ అనేక విషయాలు చెప్పాడు. హగ్గయి ప్రవచనాన్ని ఎత్తి మాట్లాడేటువంటి సమయానికి, తన ప్రవచనం ఎత్తి మాట్లాడుతున్నటువంటి సమయానికి ఎలా ఉంది పరిస్థితి? ఇశ్రాయేలు పరిస్థితి ఎవరు ఇల్లాలు కట్టుకుంటున్నారు, వేరే పొలాలు దున్నుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయమ్మా, అసలైన చెప్పట్లేదు మీరు. వాళ్ళు పండుతున్నారు కానీ, అదే ఇది విస్తారంగా విత్తుతున్నారు కానీ కొంచెమే పంట కోస్తున్నారు. కడుపు నిండా భోజనం చేస్తున్నారు కానీ ఆకలి తీరడం లేదు. ఓఆర్ఎస్ఎల్లో ఫ్రూట్ జ్యూసులు అన్నీ తాగుతున్నారు కానీ దాహం తీయడం లేదు. ఇంకా బట్టలు కప్పుకుంటున్నారు కానీ చలాగడం లేదు. కష్టపడి సంపాదించి డబ్బులు కూర్చుకుంటున్నారు కానీ డబ్బులన్నీ చెలి సంచలు వేసినట్టు ఉంటుంది. ఏదో మేలు కలుగుతుందని ఎదురు చూస్తున్నారు కానీ మేలు కలగటం లేదు. పది కొంకులు ధాన్యం పట్టుకొస్తే పది కొంకులు కానీ వచ్చి ఐదు కొంకులు ధాన్యమే మిగులుతుంది. యాభై బస్తాలు పండుకుంటాయంటే ఇరవై బస్తాలే పండుతుంది. ద్రాక్షరసం లేదు, ఇంట్లో మేలు కలగడం లేదు, ఇంట్లో వచ్చిన ఆదాయం అంతా చల్లా చెదురైపోతా ఉంది. అర్థమైతే దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలు, ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందని హగ్గయి చెప్పాడు. దేవుని యొక్క ఆలయాన్ని వారు నిర్లక్ష్యం చేశారు. దేవుని యొక్క పనిని వాళ్ళు ఏం చేశారు? నిర్లక్ష్యం చేశారు. అర్థమైతే దేవునికి స్తోత్రం. దేవుని పనిని నిర్లక్ష్యం చేయడం ద్వారా, దేవుని పనిని అలక్ష్యం చేయడం వల్ల, దేవుని పనిని చేయకపోవడం వల్ల దేవుడు వారి మీద కోపగించాడు. ఈరోజు ఈ మాటలు ఈ రెండు అధ్యాయాల్లో నాకు అర్థమైనటువంటి నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. చాలా తొందరగానే ముగిస్తాను. చాలా అవుట్లెట్స్ మాత్రం ఇచ్చి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది, నాకు ఈ రెండు గ్రంథాలు రెండు అధ్యాయాలు చదివినప్పుడు నాకు అర్థమైన నాలుగు విషయాలు. మొదటిది ఏంటంటే, మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో చదవండి చూద్దాం. పదమూడవ అధ్యాయం చివరి మాట్లాడుతున్నాడు. యెహోవా తెలియజేసిన వార్తను బట్టి జనులకు ప్రకటించింది ఏమనగా, నేను మీకు తోడుగా ఉన్నాను. రెండవ అధ్యాయం నాలుగో వచనం, రెండవ అధ్యాయం నాలుగో వచనం, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకునుము, యెహోషువ ధైర్యం తెచ్చుకునుము. చివరి మాట, దేశంలో సమస్త జనులారా ధైర్యం తెచ్చుకోనండి, పని జరిగించండి, నేను మీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా. ఎలాగా ధైర్యం తెచ్చుకోండి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఒకటి మొదటి విషయం నాకు అర్థమైంది ఏంటంటే, దేవుడు వారు పాపము చేసిన, అతిక్రమములు చేసిన, వారు దేవునికి అవిధేయులైనా, వారు దేవుని పనిని పట్టించుకోకపోయినా, వారు దేవుని యొక్క ఆలయాన్ని పట్టించుకోకపోయినా, వారు దేవునికి దూరంగా ఉన్నా, దేవుడు మాత్రం వారికి తోడుగానే. అర్థమైందా మీకు? దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. దేవుడు వారిని విడిచి పెట్టలేదు. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు దేవుడు మనం కూడా తోడుకుంటాడా? ఎప్పుడైనా తోడుకుంటాడా?
ఎక్కడైనా తోడుగా ఉంటాడా? ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా ఆయన నీతోనే ఉంటాడు. అలా నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు మనం పాపం చేసినప్పుడు కూడా దేవుడు తోడుకుంటాడా? దేవుడు పక్కనే ఉంటాడా? పోనీ మీకు ఎలా అర్థమవుతాడో చెప్తాను, మీకు అర్థం కావడానికి. ఆదాము అవ్వలు ఉన్నారు కదా, దేవుడు ఒక పండును తినొద్దన్నాడు. దేవుడు పండును తినొద్దన్నప్పుడు అవ్వమ్మ వెళ్ళి సర్పముతో మాట్లాడి పండు తిన్నది. పండు తిన్నప్పుడు ఆమె పండు తినుతుందన్న సంగతి దేవుడికి తెలుసా తెలీదా? చెప్పట్లేదు. తెలుసు. ఎలా తెలుసు? సర్వజ్ఞాని కాబట్టి. తింటున్నప్పుడు తెలుసా? తింటున్నప్పుడు ఆయనకి తెలుసు. సర్పముతో మాట్లాడుతున్నప్పుడు తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఆయన ఎప్పుడు కూడా తన బిడ్డలతోనే ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మీకు మంచి మాట చెప్తాను, ఎలా తెలుస్తుంది అంటే ఆయన ఉన్నాడు కాబట్టి, కూడా లేకపోతే తెలియదు కదండి. ఈరోజు మూడు ఆరాధనలు జరుగుతాయి. మూడు ఆరాధనలు జరుగుతున్నాయని మీకు తెలుసు కాబట్టి పొద్దున్న ఎక్కడ ఉంటానో, మధ్యాహ్నం ఎక్కడ ఉంటానో, సాయంకాలం ఎక్కడ ఉంటానో మీకు తెలుస్తుంది కదండి. ఈ రోజు కాక అయిపోయిన తర్వాత, ఒట్టుగడ్డ దాటిపోయిన తర్వాత నేను ఎక్కడ ఉంటానో మీకు ఏం తెలుస్తుంది? తెలియదు. ఒకవేళ నెల్లూరుపేటలో ఎక్కడైనా ప్రార్థన చేయడానికి వెళ్తే మిగతా ఉన్న వాళ్ళందరూ రెండు వందల ముప్పై మంది ఏమనుకుంటారు? ఒకసారి పొద్దున్నే ఒక ఆవిడ ఫోన్ చేసి, అయ్యారు ఫలానా దిక్కు వెళ్దారట. నన్ను అమ్మా రాలేను. మీరంతే ఎక్కడికైనా వెళ్దామంటే రారు, ఏదైనా విశ్వాసం ప్రార్థన చేద్దామంటే రారు, ఒక కొత్త విశ్వాసాలు ఎలా వస్తారు మీకు? అప్పటికే నేను గన్నవరం వెళ్ళిపోయాను. దేవునికి స్తోత్రం. నేనేం చేయను. ఆవిడ ఏమనుకుంటున్నా పొద్దున్న ఇంకా లేచి ఉంటా తొమ్మిది గంటలకే అనుకుంటే తొమ్మిది గంటల నాటికి వెళ్ళిపోయాను. వీళ్ళ బాధ ఏంటంటే ఆ ఊర్లో ఎవరికో బాగాలేదు, వాళ్ళ కోసం ప్రార్థన చేసి వద్దాం, మా పాస్టర్ గారు తీసుకొస్తామని చెప్పారంట. మా పాస్టర్ గారు తీసుకొస్తామని నాకు ఫోన్ చేశారు. నేను ఫోన్ చేసేటప్పటికి గన్నవరం వెళ్ళిపోయాను. అంటే మీరు నాతో ఉండరు, మనం శరీర మాత్రం కనుక ఒకరితో ఒకరు ఉండలేము. కనుక ఎవరు ఎక్కడ ఉంటున్నారో మనకి తెలియదు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఆదాము అవ్వలతో ఉన్నాడు. ఉన్నప్పుడు మరి ఎందుకు దేవుడు వారి పాపమును, వారు చేసేటువంటి అతిక్రమమును అడ్డగించలేదు? అప్పుడు దేవుడు అన్నాడు, ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, వీడు ఒక పాపం చేస్తున్నాడు, ఒక తప్పు చేస్తున్నాడు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? అడ్డుకుంటారు, రేయ్ ఎలాగో కొడతాను రా. వీడు రెండు సార్లు చూస్తాడు, మూడో సార్లు ఏమంటాడు? మా అమ్మ మంచిది కాదు, మా నాన్న మంచోడు కాదు, అంటే ఏమీ చేయనివ్వట్లేదు, నన్ను ఒక బానిసలాగా చూస్తున్నారు, ఒక జైల్లో పెట్టినట్టు చూస్తున్నారు అంటారా లేదా? కొంచెం పెద్ద అయిన తర్వాత అంటారులేండి మీ పిల్లలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్ను బానిసలాగా చూస్తున్నారు, ఇంట్లో పెట్టి జైల్లో పెట్టే చూస్తున్నారు, కదలనివ్వట్లేదు, అది చేయనివ్వట్లేదు, ఇది చేయనివ్వట్లేదు అంటారు. ఎందుకు చేయనివ్వరంటే అది తప్పు కాబట్టి. మరి దేవుడు ఎందుకు చేయనిస్తున్నాడు? దేవుడు ఎందుకు అనుమతించాడు? దేవుడు ఎందుకు మాట్లాడలేదంటే దేవుడు దేవునికి ఉన్న ఆలోచన ఏంటంటే దేవుడు ఏది తినాలో ఏది తినొద్దో, ఏం చేయాలో ఏం చేయకూడదు ప్రభువు చెప్పినప్పుడు అది నీ స్వచిత్తానికి, నీ ఇష్టానికి, నీ స్వేచ్ఛకు దానిని యేసయ్య ప్రభువారు వదిలేస్తాడు. ఒకవేళ ఆయన గాక నీ స్వేచ్ఛను నువ్వు కాదని రేయ్ నువ్వు చేయొద్దు అని అడ్డు పెడితే దాని అర్థం ఏంటంటే నిన్ను ఆయన ఒక బానిసగా చేసుకున్నట్లు. ఆయన నిన్ను ఒక బానిసగా చేసుకున్నట్లు. ఆయన నిన్ను బానిసగా చేసుకోలేదు. ఆయన నిన్ను స్వతంత్రుడిగానే ఇచ్చాడు, నీకు స్వేచ్ఛనిచ్చాడు, నీ స్వతంత్రతనిచ్చాడు, నీ ఇష్టానికి సమస్తాన్ని విడిచిపెట్టాడు. కానీ ప్రభువు చెప్పాడు, నువ్వు ఇలా చేస్తే ఇలా ఉంటది, ఈ మార్గం నడిస్తే ఈ మార్గంలో ఉంటది, నువ్వు ఇది చేస్తే ఇట్లా ఉంటది, నువ్వు దీవెనకరంగా ఉండాలంటే ఇట్లా ఉండాలి, నువ్వు ఆశీర్వదింపబడాలంటే ఈ పనులు చేయాలి, నీ కుటుంబం దీవించబడాలంటే ఈ పనులు చేయాలని ప్రభువు ముందుగానే చెప్పాడు. అలా చెప్పింది చేస్తే ఆశీర్వదింపబడతాం, లేకపోతే ముళ్ళ తుప్పలో ఉంటే వెళ్తే ముళ్ళు గుచ్చుకుంటాయి. దేవునికి స్తోత్రం. అర్థమైతే దేవునికి స్తోత్రం. అందుకని ఆదాము అవ్వలను దేవుడు అడ్డగించలేదు, దేవుడు అడ్డగించలేదు. ఈ రోజు నిన్ను నన్ను కూడా దేవుడు ఏం అడ్డగించడు. కానీ నువ్వు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, నువ్వేం చేస్తున్నా సరే, అది మంచి అయినా చెడైనా, పాపమైన, దుష్టేకరైనా, అతిక్రమమైన, మంచి అయినా, పరిచర్య అయినా, ఏదైనా సరే, whatever you do, our God will be with you. ఆయన నీతోనే ఉంటాడు. అర్థమైతే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. అది మనకు హగ్గయి గ్రంథంలో మనకు అర్థం కావాల్సిన మొదటి విషయం ఏంటంటే, God is always with his people. He never leaves them. ఆయన ఎప్పటికీ వారిని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ కూడా వారితోనే ఉంటాడు. ఈరోజు నీతోను నాతోను ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. అందుకని వాక్యంలో చక్కటి మాట ఉంటుంది. మత్తయి రాసిన శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనములో యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడై ఆకాశమునకు ఆయన ఆరోహణమవుతున్నటువంటి సమయంలో ఆయన ఒక మాట చెప్పాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలమును నేను మీతోడు ఉంటాను. హల్లెలూయా. ఉందండి? ఆ రైట్, చదవండి మరొకసారి. ఆ ఇదిగో సమాప్తి యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. హల్లెలూయా. ఎంతకాలం ఆయన తోడుంటాడట? సదాకాలము, till your death, till his coming. ఆయన మరణము, మన మరణమయ్యే వరకు పరలోకములోకి నుండి ప్రభు వచ్చు పర్యంతము ఆయన మనతోనే ఉంటాడు. ఇది మొదటిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనం ఏం చేయాలంటే, వాక్యం చెబుతుంది, ధైర్యము తెచ్చుకో. ఏం తెచ్చుకోవాలి? ధైర్యం తెచ్చుకోవాలి. హల్లెలూయా. ఇక రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి వీళ్ళకి శ్రమలు ఎందుకు వచ్చాయి? దేవుడు వారితో ఉన్నప్పుడు వీరి కష్టాలు ఎందుకు వచ్చాయి? దేవుడు వారితో ఉన్నప్పుడు వీరి సంపాదన అంతా ఎందుకు ఆ చిలి సంచులు వేసినట్టు అయిపోతుంది? ఎందుకు దేవుడు వీరితో ఉన్నప్పటికీ వారు దేవునికి దేవుని పని వినకపోయినా, దేవుడు పని చేయకపోయినా దేవుడు వారితో ఉన్నాడు కదా, ఎందుకు వీళ్ళకి శ్రమలు వచ్చాయి అంటే, బైబిల్ యొక్క వాక్యంలో మనం చూస్తే చక్కటి మాట రాయబడుతూ ఉంటది. ఆ హగ్గయి గ్రంథంలోనే రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో చివరి మాట, పదిహేడవ అధ్యాయం చివరి మాట, అయినను మీలో ఒక్కడును అయినను ఒక్కడు కూడా నా యొద్దకు తిరిగి రాలేదు.
అయినను మీలో
ఆయన అడుగుతున్న మాట ఏంటంటే, ఆయన ఎదురు చూస్తుంది ఏంటంటే, they want to be return, they want return to God. వాళ్ళు దేవుని వైపు తిరిగి ఆయన యొద్దకు రావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకు వారిని కొట్టాడయ్యా అంటే, ఎందుకు వారిని బాధించాడయ్యా, ఎందుకయ్యా వారిని హింసించాడయ్యా అంటే, ఎందుకు వారిని చిత్రహింసలు చేశాడయ్యా అంటే, ఎందుకు వారికి సహాయం చేయలేదయ్యా అంటే, they want to return. God wants them to return to him. ఆయన వారి వైపు, ఆయన వారు తన వైపు తిరగాలని యేసు వారు కోరుకున్నాడు. హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడు అనుకుంటున్నాడు వారు నా వైపు తిరుగుతారేమో అని. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది, తను ప్రేమించు కుమారుని తండ్రి శిక్షించినట్లుగా తను ప్రేమించు వారిని యెహోవా గద్దించును. దేవునికి స్తోత్రం. ఒక తండ్రి తను ప్రేమించే కొడుకును కొడతాడు. ప్రేమించకపోతే ఇది ఎక్కడ మాట అండి బాబా, కొడితే ప్రేమించినట్ట అని అదా. బైబిల్ ఇంకో మాట కూడా ఉంటుంది, బెత్తం వాని కుమారుడు తండ్రికి విరోధి. ఈరోజు నువ్వు బెత్తం వాడకపోతే పెద్ద అయిన తర్వాత ఖచ్చితంగా నీకు విరోధిగానే మారుతాడు, విరోధిగానే మారుతాడు. నువ్వు తండ్రి పిల్లల్ని ప్రేమించేవాడు అయితే ఖచ్చితంగా నువ్వు పిల్లల్ని దండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, అవసరమైతే కొట్టాలి. అది దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు దండిస్తామంటే వారు చేసేది తప్పైనప్పుడు, వారు నడవలసిన మార్గం తప్పైనప్పుడు, వారు నడిచే ఆలోచన తప్పైనప్పుడు వారిని దండించి బుద్ధి చెప్పి వారిని సరైన మార్గంలో నడిపిస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు వారు కూడా పర సర్వోన్నతుడైన దేవుడు కూడా తన బిడ్డలను ఎందుకు గద్దిస్తాడయ్యా అంటే, ఆయన వైపు వారు తిరుగుతారని, వారు బుద్ధి తెచ్చుకుంటారని, వారు మారు మనసు పొందుతారని, వారి యొక్క గాయాలను, వారి హృదయాల్లో ఉన్నటువంటి చెడుతనం అంతటిని బయటకు తీసివేసుకుంటారని దేవుడు వారిని గద్దిస్తాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గద్దించేవాడు, అలాగే ఆయన హక్కున చేర్చుకునేవాడు. ఆయన గద్దిస్తాడు, మరలా ఏం చేస్తాడు? హక్కును చేర్చుకుంటాడు. మరి ఈరోజు నీ శ్రమలు వచ్చినప్పుడు, నీకు కష్టాలు కలిగినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, దోషాలు కలిగినప్పుడు, లేకపోతే నీ శ్రమలు కలుగుతున్నప్పుడు, నీకు కష్టాలు, కుటుంబంలో ఆర్థికపరమైన సమస్యలు వచ్చినప్పుడు, నువ్వు ఉండాల్సిన స్థితిలో నుంచి పడిపోయినప్పుడు, నీ సాక్ష్యాన్ని కోల్పోయినప్పుడు, నీ జీవన విధానంలో మళ్ళీ దిగజారిన స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఎవరి వైపు తిరుగుతున్నావు? Whom you are turned? ఎవరి వైపు నువ్వు తిరుగుతున్నావు? ఎవరి వైపు నువ్వు చూస్తున్నావు? ఎవరి వైపు నీ ఆలోచనలు మారుతున్నాయి? ఎవరి వైపు నీ స్థితిగతులు మారుతున్నాయి? ఎవరి వైపు నీ యొక్క స్థితి, ఎవరి వైపు నీ యొక్క ఆలోచన మారుతా ఉంది? అందుకని ఇరవై కీర్తనలు అంటాడు కదా, అయ్యో మనుషులందరూ కూడా అనేకులు వారుకున్న ధనబల ఆ యొక్క రథమును బట్టి అతిశయిస్తారు, కొంతమంది వారుకున్నటువంటి రాజులను నమ్ముకుంటారు, నేనైతే యెహోవా నామమును బట్టి అతిశయిస్తాను. నూట పద్దెనిమిదిలో అంటాడు, రాజులు నమ్ముకున్నట్టు కంటే, అధికారులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా.
ఎందుకని ఒకసారి చెప్పాను, మరోసారి చెప్తున్నాను, ఈ మాట వినండి. నీ రాజులను నమ్ముకుంటే, నువ్వు అధికారులు నమ్ముకుంటే వీళ్ళు ఎంతకాలం ఉంటారు నీకు తోడుగా? ఎంతకాలం? ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల తర్వాత ఎవడొస్తాడు? నీకు తెలియని వేరొక రాజు వస్తాడు. లేకపోతే నువ్వు వాడు కూడా తిరిగావు కదా, వాడంటే పన్నుడు వస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు? నీ తాట తీస్తాడు. దేవునికి స్తోత్రం కదా.